Dear students, very good afternoon to all. Welcome back to Vijitha Rajakumar YouTube channel. ఈరోజు వీడియోలో మనము ఫైనల్ ఎగ్జామినేషన్ కోసం ప్రిపేర్ అవుతున్న ఇంటర్ వొకేషనల్ ఫస్ట్ ఇయర్ విద్యార్థుల కోసం జిఎఫ్సి అనే సబ్జెక్టు నుండి six marks questions and answers, అంటే ఫైనల్ ఎగ్జామినేషన్లో గురి తప్పకుండా వచ్చే గన్ షాట్ క్వశ్చన్స్ మనం ఈరోజు డిస్కస్ చేసుకుందాము. ఇవి మీకు పీడిఎఫ్ రూపంలో కూడా అందుబాటులో ఉంటుంది. మీకు ఒకవేళ ఇవి పీడిఎఫ్ రూపంలో కావాలంటే ఈచ్ సబ్జెక్ట్కి hundred rupees, two marks questions fifty, six marks questions fifty. So overall if you want one subject you have to pay the hundred rupees. ఒకవేళ మీకు కావాలనుకుంటే you can put the comment in YouTube. Okay, యూట్యూబ్లో మీరు కామెంట్ పెట్టండి. సో దాన్ని బేస్ చేసుకొని నేను ఫోన్ నెంబర్స్ ఇస్తాను. ఆ ఫోన్ నెంబర్తో మీరు సంప్రదించి మీరు వాట్సాప్లో మెసేజ్ పెట్టగలరు. ఓకేనా? So let we see the one by one general foundation course for the first years for Telugu medium students. ఓకేనా? తెలుగు మీడియం విద్యార్థుల కోసం బాల కార్మికులు కావడానికి గల కారణాలను వివరించండి. Explain the causes of the child labour. ఏమేమి కారణాలు ఉన్నాయి? పేదరికం, కుటుంబ పరిస్థితులు, సంప్రదాయ లేదా సాంస్కృతిక కారణాలు, పట్టణ వలసలు, ప్రపంచీకరణ, విద్య యొక్క పాత్ర. Okay, next coming to the explain the effects of the drug abuse. మాదక ద్రవ్యాల యొక్క ప్రభావాన్ని వివరించండి. అవి తీసుకోవడం వల్ల, అంటే ఎక్కువసార్లు రిపీటెడ్గా అదే పనిగా తీసుకోవడం వల్ల అవి మన శరీరానికి హాని కలుగజేస్తుంది. కాబట్టి మన శరీరంలో ఏమేమి ఆర్గాన్స్కి, ఏమేమి అవయవాలకి ఎఫెక్ట్ చూపిస్తుందో దాని గురించి క్లియర్గా ఇక్కడ ఇచ్చారు. మీరు చదువుకోవచ్చు, ఈజీగానే ఉంటుంది. ప్రజారోగ్యం యొక్క లక్ష్యాలను వివరించండి. ప్రజారోగ్యం యొక్క ముఖ్య ఉద్దేశాలను వివరించండి. ఓకే, మామూలుగా ఇది వ్యాధులు రాకుండా ముందస్తు చర్యలు చేపట్టడం, వ్యాధుల నుంచి రక్షించడం, వచ్చిన తర్వాత వాటిని క్యూర్ అయ్యే విధంగా రాకుండా వ్యాధి నివారించడం ఈ ప్రజారోగ్యం యొక్క ముఖ్య ఉద్దేశం. స్వచ్ఛ భారత్ ప్రధాన ఉద్దేశాలను సంక్షిప్తంగా వ్రాయండి. స్వచ్ఛ భారత్ అంటే ఏంటి? భారతదేశంలో ఉన్న అన్ని పట్టణాలు, గ్రామీణలు, మురికి వాడలు, స్ట్రీట్స్ అన్నీ కూడా క్లీన్గా స్వచ్ఛంగా ఉండడమే దీని యొక్క ముఖ్యమైన ఉద్దేశం. పరిసరాలు పరిశుభ్రతను కాపాడటము. స్త్రీ పురుష సమానత్వంలో గల ముఖ్యమైన అంశాలను వివరించండి. ఓకే, జీవిత లక్ష్యాలు ఏర్పాటు. Write briefly about the setting of life time goals. ప్రత్యేకంగా లక్ష్యాన్ని ఎందుకు నిర్దేశించుకోవాలి? సమయ నిర్వహణ నైపుణ్యాలను మెరుగుపరచడానికి మరియు ఉత్పాదకత పెంచడానికి మార్గాలను వివరించండి.
ట్రాఫిక్ నిర్వహణకు తీసుకోవాల్సిన జాగ్రత్తలు. అవినీతికి గల కారణాలను తెలిపి అవినీతి నిర్మూలన చర్యలను వివరించండి. అన్యాయంగా డబ్బు సంపాదించడం. భారతదేశంలో మత అసహనానికి గల వివి కారణాలను తెలపండి. What are the causes for the communal harmony in India? Sorry, communal disharmony. ఇక్కడ జాతీయ సమైక్యత యొక్క ముఖ్య అంశాలు అడిగారు. What are the promoting aspects national integration? నోట్ల రద్దు యొక్క ప్రయోజనాలు మరియు అప్రయోజనాల గురించి సంక్లిప్తంగా వివరి విశ్లేషించండి. భారతదేశంలో బాల కార్మికుల చట్టాల గురించి వివరించండి. కొన్ని కొన్నిసార్లు అడిగే అవకాశం ఉంటుంది చట్టాల గురించి, అందుకే ఒకసారి చదివితే సరిపోతుంది కదా అని ఇచ్చాను. బాల కార్మికుల వల్ల ఏర్పడే పర్యవసానాలు పేర్కొనండి. మాదక ద్రవ్యాల వినియోగాలను ఎలా నిర్ధారిస్తారు? పొసెక్ పద్ధతిని క్లుప్తంగా వివరించండి. గ్రామీణ పేదరికానికి గల కారణాలు ఏమిటి? నిరుద్యోగం నిర్వచించండి. వివిధ రకాల గ్రామీణ నిరుద్యోగాలను వివరించండి. తెలంగాణ ప్రభుత్వం ప్రారంభించిన వివిధ సంక్షేమ పథకాల గురించి వ్రాయండి. ఆరోగ్యలక్ష్మి పథకం, ఆసరా పింఛన్ పథకం, అమ్మ ఒడి, K C R kit, okay, Kalyana Lakshmi, double bedroom housing loan, mission Bhagiratha, Harithaharam, Rythu Bandhu పథకం. గ్రామ పంచాయతీ వ్యవస్థ విధులు నిర్వహణ వివరణ. బయోగ్యాస్ అంటే ఏమిటి? బయోగ్యాస్ యొక్క ప్రయోజనాలు రాయండి.
పిఎంఈజీపీ గురించి వ్రాయండి. పిఎంఈజీపీ అంటే Pradhan Mantri employment generation programme. Mudra Yojana గురించి క్లుప్తంగా రాయండి. Explain briefly about the Mudra Yojana. C M E Y గురించి క్లుప్తంగా రాయండి. నాబార్డు యొక్క విధులను వివరించండి. ఆర్ఆర్బి యొక్క విధులు అవసరం లేదమ్మా, అంతగా ఏం అడగదు ఆర్ఆర్బి. ఇక్కడ ఇది స్వచ్ఛంద సంస్థ యొక్క విధులను వివరించండి. Voluntary organisations, non voluntary non government organisations. Eighteenth అవసరం లేదు, నైన్టీన్త్ చదవండి. అవుట్ రీచ్ కూడా అడుగుతూ ఉంటారు. వ్యవస్థాపక లక్షణాలను వివరించండి. వ్యవస్థాపకుడు మరియు నిర్వాహకుడికి మధ్య గల భేదాలను వివరించండి. వ్యవస్థాపకుడు మరియు అంతర్గత వ్యవస్థాపకుని గల మధ్య గల తేడాలను వివరించండి. విలువ యొక్క ప్రధాన లక్షణాలు వివరించండి. పారిశ్రామికవేత్త యొక్క వై వైఖరులు వివరించండి. వ్యవస్థాపకత వ్యక్తిగత లక్షణాలు వివరించండి. మహిళల సాధికారత ఎందుకు అవసరం? ఇది చాలా చాలా ఇంపార్టెంట్. మేక్ ఇన్ ఇండియా లక్ష్యాల గురించి రాయండి. స్టార్టప్ యొక్క ప్రత్యేక లక్షణాల గురించి రాయండి. వ్యవస్థాపన యొక్క విధులను వివరించండి. వ్యవస్థాపకుల రకాలను వివరించండి. వ్యవస్థాపకత్వం యొక్క ప్రయోజనాలను వివరించండి. వ్యవస్థాపక ప్రవర్తన సామర్థ్యాల గురించి రాయండి. కంప్యూటర్ తరాలను గురించి వివరించండి. కొన్ని కొన్నిసార్లు అడుగుతూ ఉంటారు. ఒక్కసారి వచ్చింది, ఒక్క ఒక్కసారి మాత్రమే వచ్చింది క్వశ్చన్ పేపర్. ఇది క్వశ్చన్ ఎగ్జామ్లో ఒక్కసారి సైడ్ హెడ్డింగ్స్ అని గుర్తుపెట్టుకోండి అంతే.
కంప్యూటర్ యొక్క లక్షణాలు వివరించండి, ఇది చాలా important. Characteristics of the computers అనేది. తర్వాత కంప్యూటర్స్, క్లాసిఫికేషన్ ఆఫ్ కంప్యూటర్స్, ఇది కూడా కొంచెం అంత ఇంపార్టెంట్ కాదు. క్యారెక్టరిస్టిక్స్ అడుగుతారు, అదేవిధంగా బ్లాక్ డయాగ్రామ్ అడుగుతారు. ఓకే, బ్లాక్ డయాగ్రామ్ గురించి వివరించేది చాలా ఇంపార్టెంట్. డిజిటలైజేషన్ దాని ప్రయోజనాల గురించి రాయండి, ఇది కూడా important. Write about email management, email ఎలా పంపాలి. సో చూశారు కదమ్మా ఇప్పటివరకు కొన్ని important construct questions and answers. Final examinations కోసం మీరు టెక్స్ట్ బుక్లో చాలా క్వశ్చన్స్ ఉంటాయి, అవి కాకుండా ఇవి మీరు మేడం ఇన్ని అని అనొద్దు, ఎందుకంటే చాలా అంటే జిఎఫ్సి వొకేషనల్ కోర్స్ స్టార్ట్ అయినప్పటి నుంచి టూ థౌజండ్ ఎయిటీన్ నుంచి చూస్తున్న క్వశ్చన్ పేపర్ నుంచి చూసిన అన్నీ కూడా ఒక్కొక్క ఇయర్ ఒక్కొక్క క్వశ్చన్ చేంజ్ అవుతూ ఉంటుందమ్మా. అందుకనే మీరు ఒకసారి చూడండి, అట్లీస్ట్ సైడ్ హెడ్డింగ్స్ అయినా చూస్తారనే ఉద్దేశం కోసం మీ వీడియో అయితే చేశాను. ఓకే, చాలా ఉన్నాయి మేడం అనే క్వశ్చన్ మాత్రం వేయొద్దు, ఎందుకంటే క్వశ్చన్ ఇంపార్టెంట్ క్వశ్చన్స్ ప్రీవియస్ అన్నీ అనలైజ్ చేసే మీకు ఇవ్వడం అనేది జరిగింది. Okay, so thank you all for watching my channel. Have a nice day. All the best. Bye bye. See you in next video.